హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే ముడత రాకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే చాలా బాగా వస్తుందండి. సో మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటాము. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. 1 మీటర్ అయితే తీసుకున్నానండి. 4 ఫోల్డింగ్ చేశాను హ్యాండ్ కోసం, ఎందుకంటే 2 హ్యాండ్స్ కదా మనకి, లెఫ్ట్ రైట్ కాబట్టి 4 ఫోల్డింగ్ చేస్తే మనకి కరెక్ట్గా 2 హ్యాండ్స్ అనేది ఈక్వల్గా కట్ అవుతాయి. అయితే తడిపి ఆరబెట్టాం కదా లైనింగ్ని, హెచ్చు తగ్గు రావడం కామనే. దానికోసం ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని మనకు వచ్చేసి బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించు మాత్రమే తీసుకున్నాను. అయితే 3/4 హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి నేను ఆది బ్లౌజ్ నుంచి కాకుండా మామూలుగా అయితే తీసేసుకున్నాను నేను. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ బార్డర్ వచ్చింది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచు 7 ఇంచుల దాకా ఉంది, పెద్ద సైజ్ అనమాట. తర్వాత హైట్ వచ్చేసి 10 ఇంచులు తీసుకున్నాను. రెడీ అయిన తర్వాత 10 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. అయితే పైన పఫ్ పెట్టమన్నారు. నేనైతే ఫస్ట్ ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేస్తున్నాను. లైట్గా రాసి పఫ్ పెట్టమన్నారు. దానికోసం మనం ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి చంక డౌన్ మార్కింగ్ వేసుకుందాం. ఆ తర్వాత పఫ్కి మార్కింగ్ వేసుకుందాం. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. చూడండి, ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఇలాగ నీట్గా తీసేసుకుని ఇలాగా షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుంటే నాకు దగ్గర దగ్గర గట్టిగా సాగదీస్తే 9.5 లేకపోతే 9.25 అలా వచ్చిందనమాట. సో 9.25 తీసుకుందాము. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ అనేది 3.5 తీసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి క్రాస్గా 9 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకోండి, ఇలా క్రాస్గా. తర్వాత షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ షేప్ తీసేసుకోండి. మనకి పర్ఫెక్ట్ కర్వ్ రావాల్సిన అవసరం లేదు, మనకి పైన పఫ్ వస్తుంది కాబట్టి పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకున్న ఆర్మ్ లూజ్ దగ్గర మళ్ళీ 3/4 ఇంచు లోతు అనేది ఇలా తీసేసుకోండి. ఇప్పుడు మనకి పఫ్ కోసం పైన ఎలా మార్కింగ్ వేసుకుందాం చెప్తాను. మనకి ఒక 2.5 ఇంచులు అయితే సరిపోతుందండి. మన దగ్గర ఉన్న క్లాత్కి 2.5 అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇక్కడ కూడా 2.5 మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని తర్వాత ఇక్కడ కూడా 2.5 వెడల్పు ఉండాలి, పొడుగు 2.5 వెడల్పు 2.5. ఇలా నీట్గా ఇలా షేప్ ఇచ్చేసేయండి. క్రాస్కి ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, లోతు కూడా మీరు ఇక్కడ తీసేసుకున్నా పర్లేదు, ఫ్రంట్ పార్ట్ లోతు, లేదంటే మీరు కుట్టేటప్పుడు కట్ చేసుకున్నా పర్లేదు, ఏదైనా సరే ప్రాబ్లం లేదు. సైడ్కి జాయింట్లు పడతాయి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి ఇలాగా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఫోల్డింగ్ వైపు నుంచి ఇలాగా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి.
ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అంత తీసుకోండి. నేను తీసుకున్న ఆది బ్లౌజు వాడేసిన బ్లౌజ్ అనమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు చెస్ట్ లూజు తెలుసుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్గా మనకు 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే 9.25 కదా, దానికి 1 ఇంచ్ కప్పితే 10.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా ఇలా పట్టేసుకుని కింద గీత దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత నడానికి సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కింద చూడండి, కొంచెం కిందకి దింపండి. మనకి ఎంతైతే పట్టి ఖర్చు కావాలంత, ఎందుకంటే హైట్ పెంచాం కదా, నెక్ కూడా దింపితేనే బాగుంటుంది. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. 10.5 ఉందండి నెక్ డీప్ అనేది. పైన కూడా చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోండి 10.25కి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు నేనైతే ఇది 40 సైజు ప్లస్ కాబట్టి 2.5 తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు విడ్త్ అనేది 40 ప్లస్ సైజు కాబట్టి. కింద నెక్ రౌండ్ బాగా రావడానికి 3.25 తీసుకుంటున్నానండి. 40 దాటిపోయిందండి. 9.25 అంటే మనకి 10.25 10.25 10.25 అలా అయితే మనకి 41 దాకా వస్తుంది. సో 40 దాటిపోయింది కాబట్టి 3.25 తీసుకున్నాను, కింద పైన 2.5 తీసుకున్నాను. ఇప్పుడు చిన్న షోల్డర్ కూడా మార్కింగ్ వేసుకోండి ఖర్చులతో కలిపి. చిన్న షోల్డర్ ఎంత వచ్చిందో అంత 6 ఇంచులు వస్తుందండి ఫుల్ షోల్డరు ఈ సైజు వాళ్ళకి. 6 ఇంచుల కన్నా ఎక్కువ వచ్చినా కూడా మనం 6 ఇంచులు తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. 6 ఇంచులే వచ్చింది. చంక డౌన్ 6.5 తీసుకుంటున్నాను. పైన 6 ఇంచులు కదా, కింద కూడా 6 ఇంచులు వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా షేప్ తిప్పేయండి. ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి, కరెక్ట్గా వచ్చిందో లేదో. గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. నాకు 9.5 అనేది వచ్చేసిందండి, మ్యాచ్ అయిపోయింది. సో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చినట్టు మాట, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నడుములు చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగా మనకి 34 దాకా వచ్చిందండి. కరెక్ట్గా 34. 34 అంటే మనకి 8.5. దీనికి 1 ఇంచు కలిపితే డాట్ల కోసం 9.5. మళ్ళీ సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులండి. ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. సో అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ హైట్ వచ్చేసి మనకి 16.5 దాకా వచ్చిందనమాట. అందుకని నేను డాట్ హైట్ 4 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. అంతే, అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి straight cutting with princess cut అనమాట. సో ఇప్పుడు ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా బ్యాక్ అంటే మనకి క్లాత్ మీద బ్యాక్ పార్ట్ పెట్టుకుని మొత్తం కూడా ఎలాగైతే ఉందో అలాగే మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఎలా ఉందో అలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా సైడ్కి ఒక 1 ఇంచ్ అంతా ఎగస్ట్రా తీసుకుంటున్నానండి, ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా కరెక్ట్గా తీసేసుకుని ఈ 3 చోట్ల ఎల్ షేప్ దగ్గర 3 చోట్ల మార్కింగ్ వేసుకుని తీసేసేయండి, ఇంకా అవసరం లేదు. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చింది చూసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు లోతు కూడా ఇలా తీసేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూద్దాము. నెక్ డీప్ తెలియాలంటే ఫ్రంట్ పార్ట్ నెక్కి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంతవరకు వచ్చింది చూడండి. నాకైతే పావుతక్కువ 7 ఇంచులు వచ్చింది. సో పావుతక్కువ 7 ఇంచులు అనేది మనకి కరెక్ట్గా కుట్టిన తర్వాత బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత పావుతక్కువ 7 ఇంచులు రావాలంటే పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, ఇక్కడ పావుతక్కువ 7కి ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని నీట్గా ఒక పావించ్ అంతా క్రాస్గా తీసుకోండి, ఎందుకంటే స్ట్రైట్ కటింగ్ కదా, నెక్ రౌండ్ అనేది బాగా రావాలన్నమాట. సో ఇలా తీసేసుకుని మనం నీట్గా కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలా నీట్గా కర్వ్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైటు, మనం కుడుతుంది స్ట్రైట్ కట్ బ్లౌజు, కానీ మనం తీసుకుంది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా పట్టేసుకుని కొంచెము ఇలా నీట్గా పట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. 13.5 దాకా వచ్చింది. పైన ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి నేను 13.5కి మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా మార్కింగ్ వేసేద్దాం. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, నేను ఎప్పుడైనా సరే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ గీత నుంచి మనకి ఉక్సు పట్టి గీత దగ్గర నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు. అందరికీ 1 ఇంచు ఉండదండి, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి 1 ఇంచు ఉంది. తర్వాత వచ్చేసి హైట్ కూడా చూసుకోండి, ఆది బ్లౌజ్ నుంచి కూడా 1 1 ఇంచే ఉంటుందండి. చూడండి 1 1 ఇంచే అనమాట. హైటు డాట్ హైట్ ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి. వీళ్ళు కరెక్ట్గా కుదిరింది అన్నారు కాబట్టి ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అయిపోయింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలా నీట్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర ఈ కింద మార్కింగ్కి పైన మార్కింగ్కి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుని ఈ షేప్ ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. అంతే, మనం కట్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కనీసం 2.5 అయినా గ్యాప్ ఉండాలండి, లేకపోతే మనకి షేప్ బెల్ట్ అనేది నీట్గా అందంగా కనిపించదు అనమాట. ఇది వచ్చేసి front princess cut with shape belt. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. చూడండి అలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు మనం కట్ చేసుకుని కుట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అక్కడి నుంచి కిందకి కలిపేసుకున్న ప్రాబ్లం ఉండదు, ఏదైనా ఒకటే. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం మీరు బ్యాక్ పార్ట్ మీద ఒకసారి ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ విడ్త్ ఎంత ఉందో చూసుకుందాం, అంటే హైట్ చూసుకుంటే దాని ప్రకారం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే షేప్ బెల్ట్ రెడీ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ దగ్గర మీరు ఏం చేయాలంటే ఒక పావించు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఒక పావించు అనేది పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా ఒక పావించు పైకి వదిలేసుకుంటే నాకు 2 గీతలు తక్కువ 3 ఇంచులు వచ్చింది, సరిపోతుంది. ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఇక్కడ నీట్గా కట్ చేసుకుని ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేసుకుంటా.
పొడుగు 12 ఇంచులు ఉండాలండి, పెద్ద సైజు కదా, అందుకుని పొడుగు 12 ఇంచులు తీసేసుకుని ఇక్కడ కట్ చేసేయండి ఎగస్ట్రా క్లాత్ని ఇలా మొత్తం కూడాని. పొడుగు వచ్చేసి నేను 12 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూర ఉన్నది కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇలా 12 ఇంచులు సైడ్ జాయింట్ వైపుకి పాతొక 3 తీసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి చూసుకోండి ఆది బ్లౌజ్ నుంచి ఎలా ఉందో. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే కింద ఖర్చు పైన ఖర్చు వస్తుంది. 3.25 ఉంది. 3.25కి షేప్ దగ్గర మీరు ఒక 2.5 పాతొక 3 తీసుకున్నా కూడా మీకు షేప్ వచ్చేస్తుంది. ఇలాగా ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. సో దీన్ని మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఇంకొక క్లాత్ ఉంటే ఇలా లేయర్ కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, లేదంటే మీరు వేరే క్లాత్ తీసుకున్నా పర్లేదు. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది నిలబడదు అనమాట. నేను వేరే క్లాత్ తీసుకుంటాను, ఈ క్లాత్ ఏమైనా అవసరమైతే ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని మొత్తం అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలండి, ముందు కట్ చేసుకోకూడదు. మొత్తం కూడా చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటారు, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అని ఒక దాని తర్వాత ఒకటి కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్కి వచ్చేసరికి ప్రాబ్లం అయిపోతుంది. అలా కాకుండా ముందే ప్లానింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇదంతా పక్కన పెట్టేస్తాను దీన్ని. ఇప్పుడు వచ్చేసి ఇది చూసారు కదా, హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసేస్తాను. పెద్ద బార్డర్ వచ్చింది మనకి. లైనింగ్ క్లాత్కి అతుకులు పడతాయి కానీ ఒరిజినల్ క్లాత్కి పడవండి. ఇలా పెట్టేసుకుని చూడండి, నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా పెట్టేసుకుని మనకి సైడ్కి జాయింట్లు పడవండి, ఇంకా ఒరిజినల్ క్లాత్ మీద పడతాయి కాబట్టి ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. దీని తర్వాత మనకి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్, ఓపెనింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మెథడ్లో ఏ సైజ్ అయినా సరే డీప్ నెక్ అయితే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలపాలి. నార్మల్ నెక్ అయితే నార్మల్ నెక్ అంటే నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ కొలుచుకోవాలి. అదేవిధంగా మీకు నెక్ పైకి ఉంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ అయితే మనకి చంక కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. అది వచ్చేసి చెస్ట్, ఏ చెస్ట్, హయ్యర్ చెస్ట్. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మిడిల్ చెస్ట్ రాదండి, హయ్యర్ చెస్ట్. మెయిన్ బ్లౌజులకి higher chest important. Middle chest అనేది మనిషి మనిషికి మారుతూ ఉంటుంది, అది పర్మనెంట్ చెస్ట్ కాదన్నమాట. కొంచెం ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. హయ్యర్ చెస్ట్ ఇంపార్టెంట్, దాన్ని బట్టే బ్లౌజ్ మొత్తం రెడీ అవుతుంది. మరి మిడిల్ చెస్ట్ ఎక్కడ యూజ్ అవుతుంది అంటే డాట్స్ దగ్గర.
తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి చిన్న డాట్లు పెట్టుకుంటారు, ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎక్కువ ఉంటుంది అనమాట, దాన్ని బట్టి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలాగా ఫస్ట్ ప్లానింగ్ వేసుకోవాలన్నమాట. వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.